పనులు అంటే కొంతమంది వెనకాల ఉండి జనాల వెనకాల ఉండి సినిమా రిలీజ్.
నమస్కారం. ఈరోజు కైకలూరు మానవతా సంస్థ ద్వారా ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని, ఆరోగ్యాలతో ఉండాలని మానవతా శాఖ కైకలూరు శాఖ ఆధ్వర్యంలో అధ్యక్షులు మా చిట్టమ్మ గారి అధ్యక్షతన ఈ శాంతి ర్యాలీ తీయటంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రజలు కుల మతాలకి అతీతంగా కలిసి ఐక్య ఐక్యతగా ఉండాలని, అన్నదమ్ములు అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా కలిసి ఉంటూ ఎలాంటి భేదోపాయాలు లేకుండా ఎవరన్నా కుల మతాలు రెచ్చగొట్టినా వాటికి అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసి బతకాలనేది ఒకటి.
తర్వాత ఈ ఇటీవల కాలంలో కొన్ని మతాలను రెచ్చగొట్టి కొన్ని కులాలకి దూరం చేస్తూ హిందూ ధర్మం వేరు, ఇస్లాం మతం వేరు, క్రిస్టియన్ మతం వేరు అంటూ కొన్ని కులాల వాళ్ళు రెచ్చగొడుతూ పశ్చిమ బెంగాల్ వాళ్ళు అక్కడ జరిగిన గొడవల్ని రాజకీయ లబ్ధి కోసం చేయకుండా ఇక్కడ మా మానవతా శాఖ చేస్తున్న ఉద్దేశం ఏంటంటే కుల మతాలకు అతీతంగా అందరం కలిసి బతకాలి, శాంతియుతంగా సహజీవనంగా అందరం కలిసి ఉండాలనేదే ఈ పార్టీ శాంతి ర్యాలీ యొక్క ఉద్దేశం. దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకుని మద్దతు ఇవ్వటం, అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు ఈ ర్యాలీలో పాల్గొనటం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ శాంతి దినోత్సవంగా పరిగణించడం జరుగుతుంది. ఈరోజు కైకలూరు మానవతా సేవా సంస్థ నుండి ప్రపంచ శాంతి ర్యాలీగా అందరం నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు కోఆపరేట్ చేసిన విద్యార్థులు, విద్యార్థి విద్యార్థులకు, మానవతా ట్రస్ట్ వాళ్ళకి అందరికీ, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్సుమాంజలి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కైకలూరు వారి ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాతా స్కూల్ యాజమాన్యం మరియు జాగృతి స్కూల్ యాజమాన్యం మాకు సహకరించి వారి పిల్లల్ని ఈ ర్యాలీలో పాల్గొనడానికి ఏర్పాటు చేశారు. అట్లాగే ఈరోజు మానవతా సభ్యులందరూ కూడా ఇక్కడికి హాజరై ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని జయప్రదం చేశారు. ప్రతి సంవత్సరం మానవతా ఆవిర్భావ దినోత్సవం ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు గురువారం నాడు ఈ ర్యాలీ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మానవతా వారోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు జరుగుతున్నటువంటి ప్రపంచంలో అశాంతిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచం కూడా శాంతియుతంగా ఉండాలి. అనేక యుద్ధాలు జరుగుతున్నాయి. వాటన్నిటి నుంచి కూడా మనం శాంతిగా ఉంటే ప్రపంచం కూడా అంతా ముందుకెళ్తుంది. ఈ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కలకత్తాలో జరిగిన ఒక అమానుషమైనటువంటి సంఘటన, ఒక డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన విషయం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. దానికి కూడా ఈ సందర్భంగా మా మానవతా తరపున అమానుష సంఘటన జరిగిన ఆ తల్లిదండ్రులకి, ఆ పాపకు కూడా నివాళులు అర్పిస్తున్నాం. ఆ తల్లిదండ్రులకి సానుభూతి తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి సంఘటనలు మరొకసారి జరగకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయని మీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మా మానవతా అధ్యక్షురాలు కొండ్రెడ్డి చిట్టమ్మ గారు కూడా మా ర్యాలీలో పాల్గొన్నారు. మరి వారందరికీ కూడా మా మానవతా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.